అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీరు ఇంతకు ముందు చేసిన రుణాల విషయం కానీ, లేకపోతే మీకు ఏదైనా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ, న్యాయానికి సంబంధించిన విషయాలు అంటే శత్రు రోగ రుణాల విషయంలో ఈ రోజున వాటికి సంబంధించిన ఖర్చులు అనేవి కొంతవరకు అధికంగా ఉంటాయి. ఎలాగైనా సరే వాటిని ఇది చేయడానికి మీరు కొంత ఖర్చులు అనేవి అధికంగా చేస్తారు. ఆ నేపథ్యంలో మీ యొక్క భాగస్వామి యొక్క సహకారం అనేది మీకు ఏర్పడుతుంది. అలాగే మీ యొక్క తండ్రి, మీ పెద్దల యొక్క సహకారంతో అలాంటివి ఏమన్నా ఉంటే కూడా వాటిని తీర్చేయడానికి అన్ని విధాలుగా కూడా మీరు కృషి చేస్తారు. అదేవిధంగా ఆ విషయంలో మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఉన్నత స్థాయి వ్యక్తులు కానీ, కుటుంబ సభ్యులు, తండ్రి, జీవిత భాగస్వామి మొదలైన వారి సహకారంతో ఇంతకు ముందుండే లోన్లు కానీ ఏదైనా సరే తీర్చేయడానికి ఈ రోజున మీరు నిర్ణయాలు తీసుకుంటారు, చర్చలు జరుపుతారు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వృశ్చిక రాశి వాళ్ళకి ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో భాగస్వామిని, సంతానాన్ని సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యక్తిగత అభివృద్ధి కొరకు చాలా ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఆధ్యాత్మిక వ్యక్తులను సంప్రదిస్తారు. వారితో కలిపి కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా కృషి చేసుకుంటూ ముందుకు పెడతారు. ఆకస్మికమైన లాభాలనేవి మీకు అందుకుంటారు. ముఖ్యంగా వారసత్వ ఆస్తులకు సంబంధించి కానీ, ఇంతకుముందు మీరు పెట్టిన పెట్టుబడుల మీద ఏదైనా ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ కొంత లాభదాయకంగా ఉంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా చాలామంది స్థానచలనం కొరకు కానీ, లేకపోతే ఉన్న ప్రదేశంలోనే ఉన్న చోటు నుంచి ఇంకొక చోటికి స్థానచలనం వృత్తిపరమైన విషయాల్లో కొంత అధిక బాధ్యతలు లాంటివి ఏర్పడడం, దానివల్ల కొంత ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికి ధనుసు రాశి వాళ్ళకి వృత్తి విషయంలో కానీ, లేకపోతే కుటుంబ నేపథ్యం విషయంలో కానీ కొంత ఎక్కువ ఫోకస్ చేయడం బట్టి తండ్రి, తండ్రి తరపు బంధువులతో కొంత ఆలోచనలు ఎక్కువ చేస్తారు. అలాగే నూతన అవకాశాలు, నూతన గృహాలకు సంబంధించిన విషయాలు, ఇంతకుముందు పెట్టిన పెట్టుబడుల మీద అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా చాలా అధికంగా ఉంటాయి. ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క సహకారం బాగుంటుంది. అలాగే పెద్దల యొక్క ఆశీస్సులు అనేవి లభ్యమవుతాయి. దాని పరంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఏ పని చేసినా కూడా ఉన్నత స్థాయి వ్యక్తులతో విభేదాలు రాకుండా, మాట పట్టింపులు లేకుండా, తండ్రి కానీ పెద్దలతో కానీ ఘర్షణ లేకుండా ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే కనబడుతుంది వృత్తికి సంబంధించిన విషయాల్లో.